కొత్తగా ఇంటి నిర్మించే వారికి చాలా సందేహాలు వస్తుంటాయి అన్నమాట.
అది.
డోర్ ఎక్కడ పెట్టుకోవాలి? ఈశాన్యంలో పెట్టుకోవాలా, తూర్పు మధ్యస్థంలో పెట్టుకోవాలా, పడమర ఫేస్తో ఇల్లు కట్టే వాళ్ళకి డోర్ ఎక్కడ పెట్టుకోవాలి, ఏంటి అసలు డోర్తో పాటు కిటికీలు ఎన్ని పెట్టుకోవాలి, సరి సంఖ్యనా బేస్ సంఖ్యనా, ఎన్నైనా కిటికీలు పెట్టుకోవచ్చా, డోర్ ఇంత సైజు ఉంటే కిటికీలు ఇంత ఉండాలనా అని ఈ యొక్క గందరగోళానికి గురి అవుతున్నారు గురుగారు. తూర్పు ఫేస్తో ఉండేవాళ్ళు డోర్, మెయిన్ డోర్ ప్రధాన ముఖద్వారం ఎలా పెట్టుకోవాలి, దక్షిణ భాగం అయితే ఎలా పెట్టుకోవాలి, ఉత్తర భాగం అయితే ఎలా, పడమర అయితే ఎలా పెట్టుకోవాలి, కిటికీలు ఎన్ని పెట్టుకోవచ్చు, సరి సంఖ్యన బేస్ సంఖ్యన?
ఓకే అండి. ఇది కూడా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ టాపికే. చాలామంది మనం రోజు మనం రెగ్యులర్‌గా అడుగుతా ఉన్న విషయమే. మీ ద్వారా ఇంకా ఎక్కువ మందికి రీచ్ కావాలని నేను కోరుకుంటా ఉన్నా. చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఒక ఇల్లు కట్టాలంటే ప్రధానంగా ఈ డోర్స్ అండ్ విండోస్ ఖచ్చితంగా పాటించాల్సిందే. ప్రతి ఒక్కరిలో ఉంది. మళ్ళీ మీరు అంటా ఉంటారు కదా, నలుగురు నాలుగు రకాల చెప్తా ఉన్నారు, ఈ వాస్తు అయినా సరే జ్యోతిషమైనా అని. ఇది కూడా అందులో ఒక భాగంగానే ఉంది. దాన్ని పూర్తి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తా. అంటే నేనేదో చెప్పినంత మాత్రం నేను చెప్పింది గ్రేట్ అని అనట్లేదు. లాజికల్‌గా మీరు ఆలోచించి నేను చెప్పింది కరెక్టా, 10 మంది ఇతరులు చెప్పింది కరెక్టా అని మీకు అర్థమైపోతుంది ఆటోమేటిక్గా. మనకు కావాల్సింది ఏంది, ఏది చేసినా మనకు ఒకటి సైంటిఫికల్గానన్నా కనెక్టివిటీ ఏర్పడాలి, లేదంటే లాజికల్గానన్నా మనకు కనెక్టివిటీ ఏర్పడాలి. నేను చెప్పేది లాజికల్గా మీకు అర్థమయ్యే విధంగా ఉంటుంది. ఎందుకు అని అంటే మనం ఒక ఇంటి నిర్మాణం చేసుకున్నప్పుడు మనం ఇందాక అనుకున్నట్టుగా విశాలమైన స్థలము, ఇది చాలామందిలో ఉన్న ప్రశ్ననే. ఈ మధ్యలో ఇది బయట సోషల్ మీడియా కూడా ఈ మధ్య ద్వారాల మీద, ఈశాన్య ద్వారాల మీద వేరే వాళ్ళు ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటా ఉన్నారు. దేవుని దయ వల్ల నేను ఇప్పటివరకు ఆ కాంట్రవర్సీలకు దూరంగానే ఉన్నాము. వేరే వాళ్ళు అందరు దీని మీద అనవసరంగా లేనిపోని న్యూసెన్స్ క్రియేట్ చేసుకుంటా ఉన్నారు. వాస్తవంగా ఏంది, ఈశాన్య ద్వారాలు మంచియే, మధ్య ద్వారాలు మంచియే. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది అది. కొందరు ఏమంటారు, ఆధునిక వాస్తు పండితులు ఓన్లీ ఈశాన్య ద్వారాలే గ్రేట్ అని చెప్తా ఉన్నారు. దానికి పూర్తి వ్యతిరేకంగా పురాతన వాస్తు, ఆయాది వాస్తు చెప్పే వాళ్ళందరూ ఏం చెప్తా ఉన్నారంటే స్థాపత్య వేద అని వాళ్ళంతా మధ్య ద్వారాలు మాత్రమే గ్రేట్ అని చెప్తా ఉన్నారు. ఇక్కడ ఒక కాంట్రవర్సీ నడుస్తూ ఉంది. యాక్చువల్గా మధ్య ద్వారాలు మంచియే, ఈశాన్య ద్వారాలు కూడా మంచియే. ఎందుకు మంచి అంటే పెద్ద స్థలం ఉంది, విశాలమైన ఇల్లు కట్టుకుంటున్నాము, అలాంటప్పుడు మధ్య ద్వారాలు చూడడానికి బ్యూటిఫుల్గా ఉండడమే కాకుండా అది బ్యాలెన్సింగ్గా ఉంటుంది. ప్లస్ మధ్య ద్వారాలు చాలా మంచిదే, ఫలితం కూడా చాలా చక్కటి ఫలితం ఉంది. కొన్ని వందల ఏళ్ళ నుంచి మధ్య ద్వారాలు పెట్టిన ఇళ్ళు కూడా కలకలలాడుతూ ఉన్నాయి. అంటే పెద్ద నిర్మాణం ఉన్నప్పుడు. అదే ఇప్పుడు ఉన్నది 50 గజాలు, 60 గజాలు, 100 గజాలు మధ్య ద్వారం పెడితే అది ఏమవుతుందని అంటే మధ్యలో ఇక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం ఓపెన్ అయిపోతుంది. మన ఇంట్లో ఏముంది, మంచాలు, బీరువాలు మొత్తం ఎక్కడి నుంచి ఇక్కడికి బోర్లు బోకిలు అన్నీ కనబడతా ఉంటాయి.
కరెక్ట్.
ఒక పక్కన ఈశాన్య ద్వారాలు పెట్టుకున్నప్పుడు మన కంఫర్ట్ కూడా ఇంపార్టెంటే కదా, కంఫర్ట్ ఉంటుందని ఆధునిక పండితులు ఏంటంటే అది ఈశాన్య ద్వారాలు పెట్టారు. ఇంకొక లాజిక్, ఆధునిక వాస్తు పండితులు ఈశాన్య ద్వారాలకు ఇది ఖచ్చితంగా లాభం జరుగుతుంది అని చెప్పడానికి కారణం ఏంటంటే, ఈశాన్యంలో ద్వారాలు అంటే దానికి ఆపోజిట్ పడమర, తూర్పు ఈశాన్యం నుంచి పడమర వాయువ్యం, ఉత్తర ఈశాన్యం నుంచి దక్షిణ ఆగ్నేయంకు ప్యారలల్గానే ఉంటుంది. అది అటు పెట్టినప్పుడు ఏమైతుందంటే తూర్పు ఈశాన్యంలో వెయిట్ వేయరు. డోర్ పెట్టినప్పుడు అక్కడ ఏం సోఫాలు వేయరు, మంచాలు వేయరు, పూజ గది కట్టరు, ఖాళీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది, ఆడ బరువు వేయకుండా ఉంటుంది అనేది అందులో ప్రధానమైన లాజిక్.
కరెక్ట్.
అది దాన్ని వాళ్ళు మిస్ అవుతూ ఉంటారు అట్లా. కాబట్టి మధ్య ద్వారాలు ఎప్పుడు ఏర్పాటు చేసుకోవాలి? పెద్ద పెద్ద రాజభవనాలు కట్టినప్పుడు కూడా మనకు మధ్య ద్వారాలు అందంగా ఉంటాయి, వాస్తు ప్రకారం కూడా చాలా మంచిదే. చిన్న చిన్న ఇండ్లు ఉన్నప్పుడు ఈశాన్య ద్వారాలు పెట్టుకోవాలి. నేనేమంటున్నా, మధ్య ద్వారాలే మంచిదని నేను అనట్లేదు, లేదు ఈశాన్య ద్వారాలే మంచిది అనట్లేదు. ఆ స్థలానికి అనుకూలంగా ఆ ఇంటి నిర్మాణము, ఇంటి యొక్క మనం స్క్వేర్ are rectangle ఒక ఇల్లు కట్టుకున్నప్పుడు దాని స్వరూపానికి అనుకూలంగా ఏది మనిషికి వాస్తుతో పాటు కంఫర్ట్ ఇంపార్టెంటే. వాస్తు పేరు చెప్పి నడి మధ్యలో పెట్టుకొని పోతాండ వస్తా అంటే మంచం దాక్కుంటా, బోలు దాక్కుంటా, వీరు అట్లా అడ్డం పెట్టుకొని నడిచి డిస్కంఫర్ట్ కూడా అవసరం కాదు కదా. మనిషి కంఫర్ట్ కోసమే మనం ఇవన్నీ ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. కంఫర్ట్ కూడా ఇంపార్టెంటే. కాబట్టి ఈశాన్య ద్వారాలు గ్రేటు, లేదంటే మధ్య ద్వారాలు గ్రేట్ కాదు. ఎవరైనా సరే మీరు నా వీడియో చూసేవాళ్ళు కూడా ఈశాన్యంలో ద్వారం ఉన్నవారు ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఈశాన్య ద్వారాలు అంటే ఏంటంటే పూర్తి మూలలో పెట్టినప్పుడు నష్టం జరుగుతుంది. ఇక్కడ లాజిక్ అదే. ఇందాక నేను ఈశాన్యంలో పూజ గది పూర్తి మూలలో పెట్టినప్పుడు నష్టం జరుగుతుంది, మూల వదిలేసి పెట్టాలని చెప్తా ఉన్నాం కదా. డోర్ కూడా అంతే, వాళ్ళు ఏం చేస్తారు, ఉత్తరం కూడా కంటు పెట్టి కడతా ఉన్నారు ఫ్రేమ్ అనేది. అక్కడ కూడా కొంచెం కంత రావాలి, దిమ్మె కంత అంటారు కదా. అంటే అర్థమైంది, ఒక 9 ఇంచులు అంటే వీళ్ళు ఒక 12 ఫీట్లు ఉందనుకోండి తూర్పు వాళ్ళు, 9 ఇంచుల కంత, 18 ఇంచుల కంత, లేదు 24 ఇంచుల వెడల్పు అంటే గోడ ఎంత, ఇప్పుడు ఈ వాల్ ఉంది, ఈ వాల్ ఉన్నదే 12 ఫీట్లు ఉంది, దీనికి ఒక 9 ఇంచుల కంత ఇడిచిపెట్టి ఇటు డోర్ పెట్టాలి. పూర్తి మూలలో పెడతా ఉన్నారు. అట్లా పెట్టినప్పుడు నష్టం జరుగుతుంది అని అంటా ఉన్నా.
ఇప్పుడు తూర్పు వాకిలి ఈడ ఈ ఈశాన్యం ఈ మూల వదిలేసి ఈడ డోర్ పెడతారు, మెయిన్ డోర్ ముఖద్వారం ఈడ పెడతారు.
దాన్ని అర్థం చేసుకుంటలేరు వీళ్ళు. ఆ వదిలేసేది కూడా ఒక పారామీటర్, ఒక క్యాల్కులేషన్ ప్రకారం. అంటే తూర్పు గోడ ఆ ఇల్లు ఎన్ని ఫీట్ల వెడల్పు ఉంది, 20 ఫీట్లు ఉందా తూర్పు గోడ, 30 ఫీట్లు ఉందా, 12 ఫీట్లు, దానికి అనుకూలంగా కొంచెం స్పేస్ వదిలేసి, అంటే 9 ఇంచుల తర్వాత పెడితే బెటరా, 18 ఇంచుల, 24, ఒక క్యాలిక్యులేషన్ ప్రకారంగా పెట్టుకున్నప్పుడు కింది భాగంలో అన్నట్టు ఈశాన్యం అంటే పూర్తి మూలలు పెట్టుడని వీళ్ళు అనుకుంటా ఉంటారు జనరల్గా. ఈశాన్యం అంటే పూర్తి మూలలు పెట్టమని ఆధునిక వాస్తు పండితులు, ఆధునిక వాస్తుశాస్త్రం కూడా చెప్పలే, పూర్తి ఈశాన్య మూలలు పెట్టమని. అంటే మధ్యలో పెట్టినప్పుడు డిస్కంఫర్ట్ ఉంటుంది, కొద్దిగా ఈశాన్యం వైపు జరిపి పెట్టమని. యాక్చువల్గా పురాతన వాస్తుశాస్త్రంలో కూడా మన పూర్వీకులు చెప్పిన దానిలో కూడా సెంటర్లో పెట్టమని చెప్పలే, కొద్దిగా లెఫ్ట్కు, కొద్దిగా ఎడం వైపు, ఈశాన్యం వైపు జరిపి పెట్టమనే ఉంది. ఆ కొద్దిగా కాస్త కొంచెం ఎక్కువ పెట్టమని ఆధునిక పండితులు చెప్తా ఉన్నారు, ఇంకో కొంచెం కంఫర్ట్ కూడా ఉంటుంది అని. దాన్ని వీళ్ళు అపార్థం చేసుకొని చెప్తా ఉన్నారు.
కరెక్ట్, మీరు చెప్పింది వాస్తవమే. ఇప్పుడు ఇది తూర్పు వాకిలి అన్నప్పుడు కొద్దిగా జరిపి ఇక్కడ మెయిన్ డోర్ పెడతారు గురుగారు. ఇక్కడ మళ్ళీ ఉత్తరం డోర్ పెట్టచ్చు, ఇక్కడ ఉత్తరం డోర్ పెట్టుకోవచ్చా?
పక్క పక్కనే పెట్టినప్పుడు కూడా ఏంటంటే మన కంఫర్ట్ కూడా ఇంపార్టెంట్ కదా. పక్క పక్కనే రెండు డోర్లు ఎందుకు? ఒకవేళ ఈస్ట్కి వెళ్ళాలనుకో ఒక సైడ్ నుంచి వెళ్తున్నాము, నార్త్కి వెళ్ళాలంటే మిడిల్లో పెట్టుకోండి అని చెప్తా ఉన్నా నేను. అందరికీ డిఫరెన్స్ వే ఏంటంటే ఒకవైపు తూర్పు
అదే ఈ తూర్పు డోర్ తెరిచినప్పుడు ఈ ఉత్తరం డోర్ తెరిచి రెండు తగులుకుంటాయి, ఇట
అట్లా ఉండొద్దు, గ్యాప్ ఇచ్చి పెట్టాలి. నేనేమంటున్నా అంటే ఆహా!
రెండు డోర్లు తగలకూడదు.
2 డోర్లు తగిలితే నష్టమని కాదు. మనిషి పొద్దున్న లేస్తే దాని యూసేజ్ ఉండాలి గదా! దాని యొక్క వినియోగించుకునే విధంగా ఉండాలి. ఇప్పుడు మనం హాల్ ఉంది సెంటరు. హాల్లోకెళ్ళి రావాలంటే ఉత్తరం వైపు పోవాలంటే ఇట్లా తిరిగి ఉత్తర ఈశాన్యంలోకెళ్ళి ఆడదాకొచ్చి కాదు. ఈజీగా బయటికి ఉత్తర మధ్యస్థానం నుంచి కూడా వెళ్ళొచ్చు. నేనేం చెప్తున్నా అంటే ఒకవైపు తూర్పు ఈశాన్యం డోర్ పెడితే ఇంకోవైపు ఉత్తర ఈశాన్య డోర్ నేను చెప్పడం కాదు. కొన్ని వంద ఒక్క నిమిషం.
ఉత్తర ఈశాన్యం మధ్యస్థంలో పెడితే అక్కడ కిటికీలు వస్తున్నాయి కదా.
నేనేం చెప్తా అంటే డోర్ గురించి మళ్ళీ కిటికీల టాపిక్ వెళ్దాం. డోర్ గురించి నేనేం చెప్తున్నా అంటే ఇది శాస్త్రంలో ఆధునిక వాస్తు పండితులు ఏం చెప్పారు, పురాతన వాస్తు పండితులు ఏం చెప్పారు, అవన్నీ నిత్య జీవితంలో ప్రాక్టికల్గా ఏవి ఎక్కడ పెట్టినప్పుడు లాభం జరుగుతుందని దీని మీద కూడా కొన్ని ఏళ్ళకేళ్ళు ఫోకస్ చేయడం జరిగింది. కాబట్టి నా దృష్టికి వచ్చినాయి నేను ఇంప్లిమెంట్ చేస్తా ఉన్న రిజల్ట్ కూడా అనుకూలంగా ఉంది. నేనేమంటున్నా అంటే ఒక ఇంటికి ఒకవైపు అది తూర్పు వైపు కానీ ఏ వైపు అయినా సరే మధ్యస్థానంలో ద్వారం పెట్టినప్పుడు ఇంకొక వైపు ఈశాన్య వైపు ఇవి ఒక ఇంటికి తూర్పు ఈశాన్యంలో ద్వారం పెట్టినప్పుడు ఇంకోవైపు ఉత్తర మధ్య స్థానంలో ద్వారం పెట్టుకున్నప్పుడు రిజల్ట్ చాలా అనుకూలంగా ఉంది. లేదు ఒక ఇంటికి ఉత్తరం రోడ్ ఉంది, ఉత్తర ఈశాన్యంలో పెట్టుకుంటాము లేదు అన్నప్పుడు తూర్పు మధ్య స్థానంలో పెట్టుకున్నప్పుడు అనుకూల ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి ప్రాక్టికల్గా. అంటే కంపల్సరీ రెండు నార్త్ ఈస్ట్లో పెట్టమని నేను అనట్లేదు.
గురుగారు మీరు చెప్పేది అర్థమవుతుంది, నేను చెప్పేది మీరు అర్థం చేసుకోండి. ఇది తూర్పు వాకిలి, ఈ ఈశాన్యం కొద్దిగా వదిలేసి ఇటు వాకిలి పెట్టుకున్నాము.
ఓకే.
ఈ ఉత్తరంలో ఇక్కడ డోర్ పెట్టి ఈ ఉత్తర మధ్యస్థంలో రెండు కిటికీలు కూడా పెట్టుకుంటారు. ఇక్కడ ఒక డోర్ పెట్టినారు, ఇక్కడ కిటికీలు పెట్టుకున్నారు. అప్పుడు పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. అది ఇబ్బంది అని ఏం లేదు.
పెట్టుకో.
నేను చెప్పేది కంఫర్ట్.
కంఫర్ట్గా, కంఫర్ట్ వాస్తుకు సంబంధం లేదు, అది కంఫర్ట్నెస్ చూసి పెట్టుకోవాలంటారు.
వాస్తు విరుద్ధం మీరు అడిగింది వాస్తు విరుద్ధం కాదు. కంఫర్ట్ ఇంక్లూడింగ్ vastu, కంఫర్ట్ ప్లస్ మనం ఎంతోమంది మీద ఇంప్లిమెంట్ చేసినాం, అనుకూలమైన ఫలితం కూడా ఉంది. సింపుల్ సార్, ఒక డోర్ ఉంటే డోర్కి ఆపోజిట్ విండో పెట్టాలి. అర్థమైంది, క్రాస్ వెంటిలేషన్తో పాటు ఎయిర్ ఫ్లో అనేది ఇన్ అవుట్ ప్యారలల్గా ఉన్నప్పుడు ఆ ఇంట్లో కార్బన్ డైఆక్సైడ్ ఫామ్ కాకుండా ఉంటుంది. It's a science, అంతే సింపుల్.
okay,
ఎక్కడైనా సరే వీలు లేదు విధి లేదు అన్నప్పుడు కనీసం ఒక వెంటిలేటర్ అన్న పెట్టుకోవాలి. ఎక్కడైనా అది మెయిన్ డోర్కి ఎదురుగా విండో ఉన్నప్పుడు, డోర్కి ఎదురుగా డోరు, ఆ డోర్కి ఎదురుగా విండో ఉన్నప్పుడు మనకు చాలా చక్కటి ఆ ఇంట్లో పోగానే ఏదో క్లమ్జీ క్లమ్జీ కాకుండా కంఫర్ట్ ఫీల్ అనేది ఆటోమేటిక్గా ఏర్పడుతూ ఉంటుంది మనకు. ఆ గాలి మనం ఆ ఇంట్లోకి వెళ్ళగానే అంతే.
కొత్త ఇంటిలో ముఖద్వారముతో పాటు కిటికీలు ఇవన్నీ సరి బేసి ఏమైనా లెక్కించి పెట్టాలా ఎట్లా ఇంకా?
ఇది ఒక విధంగా చెప్పాలంటే సింపుల్గా వాస్తులో ప్రైమరీ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చెప్పే ముచ్చట సరి సంఖ్య బేసి సంఖ్య. సెకండరీ నాలెడ్జ్కి వెళితే అసలు సరి సంఖ్య బేసి సంఖ్య అనేది ఇంపార్టెంట్ కాదు.
ఓకే,
అది ఉండే స్థానంలో ఉందా లేదా అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు మనము తూర్పు మధ్య స్థానంలోనో తూర్పు ఈశాన్యంలోనో పెట్టాల్సిన డోర్ను తీసుకుపోయి తూర్పు ఆగ్నేయం కిచెన్లోకి వెళ్ళి బయటకు పెట్టినాం అనుకో, ఆ ఇంట్లో 365 డేస్ స్త్రీలు అనారోగ్య సమస్యలు, పీసీఓడి ప్రాబ్లం ఫేస్ చేయడం అనేది కొన్ని వందల ఇండ్లు మనం చూడడం జరిగింది. నష్టం జరుగుతుంది. అంటే ఉండే స్థానంలో లేకపోతే నష్టం జరుగుతుంది తప్ప సంఖ్య కోసం తీసుకుపోయి ఒక వాయువ్యంలో ఉత్తర వాయువ్యంలోనో నైరుతిలోనో డోర్ పెట్టి అట్లా కూడా ఇబ్బంది పడతా ఉన్నారు, ఇబ్బంది చేస్తూ ఉన్నారు. అది ఉండే స్థానం ఉందా లేదా అనేది ఇంపార్టెంట్ తప్ప స్థాన బలమే తప్ప సంఖ్య, సరి సంఖ్య, బేసి సంఖ్య వల్ల ఎక్కడ లాభం కానీ నష్టం కానీ జరగట్లేదు.
<laughs>
రాగానే ఏంటంటే సింపుల్గా ఇట్లా ఇంటికి రాగానే 3 ఉన్నాయా 7 ఉన్నాయా అవి లెక్క పెట్టడం కాదు, అది ఉండే స్థానంలో ఉందా లేదా అనేది ఇంపార్టెంట్.
కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది ఇంపార్టెంట్.
ఆ స్థానం ఇంపార్టెంట్ అది అట్లా అది.
కరెక్ట్ కరెక్ట్, మంచిది.